Prapancha Rahasyalu ఛానల్ని Subscribe చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అలాగే ప్రపంచ రహస్యాలు ఫేస్బుక్ పేజ్ని లైక్ కొట్టిన వాళ్ళకు కూడా thanks చెప్పుకుంటున్నాను. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు మన టాపిక్ని చెప్పుకుందాం. ఈరోజు మనం చెప్పుకునే topic Saint Louis. Saint Louis అమెరికాలోని మిస్సోరీ రాష్ట్రంలో ఉన్న స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన నగరం. ఇందులో నెంబర్ వన్, ఫ్రెంచ్ వారు ఇక్కడికి రాకపూర్వం మిసిసిపియన్ మౌండ్ బిల్డర్స్ నివసించిన ప్రాంతం ఇది. వారు నిర్మించిన మౌండ్స్ అంటే కృత్రిమ కొండలు అనేకం ప్రస్తుతం నిర్మూలించబడిన నగరానికి మౌండ్ సిటీ అనే సార్థక నామం మాత్రం మిగిలిపోయింది. నెంబర్ టూ, పదహారు వందల డెబ్బై మూడులో ఫ్రెంచి దేశస్తుల రాక ఆరంభమైంది. Louis జోలియట్ మరియు జాక్యూస్ మార్క్వెట్టే అనే ఇద్దరు ఫ్రెంచి యాత్రికులు పదహారు వందల డెబ్బై మూడులో మిసిసిపి నది మార్గం గుండా ప్రయాణించి ఇక్కడకు చేరుకున్నారు. లాస్ సెల్లే తరువాతి ఐదు సంవత్సరాల కాలంలో ఈ మొత్తం Cold ప్రాంతాన్ని ఫ్రెంచి దేశం కోసం సంపాదించాడు. అతడు Louis పద్నాలుగు రాజు జ్ఞాపకార్థం ఆ ప్రదేశానికి లూయిసియానాగా నామకరణం చేశాడు. నెంబర్ త్రీ, ఎయిటీన్ ఫార్టీ సిక్స్లో St. Louis నగరం రెండు ఘోర ప్రమాదాలను చవిచూడాల్సి వచ్చింది. నగరంలో కలరా వ్యాధి ప్రబలి నగర జనాభాలో పది శాతం ప్రజలను బలి తీసుకుంది. అదే సంవత్సరం జరిగిన అగ్ని ప్రమాదం అనేక స్టీమ్ బోట్లను దగ్ధం చేయడమే కాక నగరంలోని చాలా భాగాన్ని బూడిదగా మార్చేసింది. ఈ ప్రమాదం రాజకీయంగా కూడా మార్పులను తీసుకువచ్చిందని చెప్పచ్చు. నగర పునర్నిర్మాణానికి ప్రయత్నాలు ప్రారంభమైంది అప్పుడే. Number four, eighteen seventy six August twenty సిక్స్న Saint Louis country నుండి విడివిడి St. Louis నగరం స్వతంత్ర నగరంగా అవతరించింది. పంతొమ్మిది నుండి ఇరవైవ శతాబ్దాల మధ్య నగరం విస్తరించడమే కాక ఆర్థికంగా బలం సాధించింది. అనేక మంది ప్రముఖులకు, రచయితలకు, పారిశ్రామికవేత్తలకు ఇది కేంద్రమైంది. నెంబర్ ఫైవ్, ఎయిటీన్ నైంటీ త్రీలో నికోలా టెస్లా మొట్టమొదటి ఆకాశవాణి ప్రసంగం వినిపించాడు. నెంబర్ సిక్స్, St. Louis తూర్పు తీరంలో ఎయిటీన్ నైంటీ టూలో టొర్నాడో ఒక మైలు వెడల్పున నగరాన్ని ధ్వంసం చేసి నగరానికి విపరీతమైన నష్టం కలిగించింది. ఈ తుఫాను ఇల్లు, ఆసుపత్రులు, పాఠశాలలు, పార్కులు, చర్చిలు, పారిశ్రామిక నిర్మాణాలు మరియు రైలు మార్గాలు తీవ్రంగా ధ్వంసమయ్యాయి. చాలా డాలర్ల నష్టం కూడా కలిగించింది. ఈ ప్రమాదంలో రెండు వందల యాభై ఐదు మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో వచ్చిన సుడిగాలిలో చనిపోయిన వారు డెబ్బై తొమ్మిది, గాయపడిన వారు ఐదు వందల యాభై మంది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వచ్చిన టోర్నాడోలో అంటే సుడిగాలిలో చనిపోయిన వారు ఇరవై ఒక్క మంది, గాయపడిన వారు మూడు వందల నలభై ఐదు మంది. దీన్ని బట్టి ఆ ప్రాంతంలో సుడిగాలులు ఎక్కువగా వస్తుంటాయి అని చెప్పచ్చు. నెంబర్ సెవెన్, St. Louis వైశాల్యం అరవై రెండు పాయింట్ రెండు చదరపు మైళ్ళు, అరవై ఒకటి పాయింట్ తొమ్మిది చదరపు మైళ్ళు భూభాగం, నాలుగు పాయింట్ రెండు చదరపు మైళ్ళు జలభాగం. అధిక భాగం వ్యవసాయం భూమి, భూమి మైదానాలతో విశాలమైన చిన్న చిన్న కొండలతో ఉంటుంది ఈ ప్రాంతం. అధిక శాతం రాతి నేలలో అనేక గుహలతో నిండి ఉంటుంది. బొగ్గు, ఇటుక మట్టి మొదలైన గనులు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఉన్న లైమ్ స్టోన్ ఇక్కడి నిర్మాణానికి ఎంతో ఉపకరించింది. నెంబర్ ఎయిట్, రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత నివాస గృహాలకు ఏర్పడిన కొరత కారణంగా ప్రజలు నగరానికి వెలుపలి ప్రాంతాలలో నివాసాలు ఏర్పరచుకొని తరలి వెలసాగారు. ముఖ్యంగా శ్వేతజాతీయులు నగరం వెలుపలి ప్రాంతాలకు ఎక్కువగా వెళ్ళిపోయారు. నెంబర్ నైన్, St Louis ప్రభుత్వం మేయర్ కౌన్సిల్ పద్ధతి ప్రభుత్వం. బోర్డ్ ఆఫ్ ఆల్డర్మెన్ మరియు మేయర్లు నగర పాలన బాధ్యతలు నిర్వహిస్తారు. ఇరవై ఎనిమిది వార్డు మెంబర్స్ కలిసి ఒక బోర్డు మెంబర్ని ఎన్నుకుంటారు. ఇక చివరిగా point number ten, Saint Louis నగరంలో నేరాలు అత్యధికం. అమెరికాలో అత్యధికంగా నేరాలు జరిగే నగరాలలో మొదటి పది స్థానాల్లో సెయింట్ లూయిస్కు స్థానం ఉంది. రెండు వేల ఐదు ఎఫ్బిఐ లెక్కలను అనుసరించి ఈ నగరంలో జరిగిన హత్యలు ఇరవై ఐదు వేలు. నేను అందించిన ఈ సమాచారం, ఈ పది పాయింట్స్ మీకు నచ్చి ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఇలా మరింత సమాచారం తెలుసుకోవాలని మీకుంటే Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి ప్రపంచ రహస్యాలు ఛానల్. అలాగే ప్రపంచ రహస్యాలు ఫేస్బుక్ పేజీని లైక్ కొట్టడం కూడా మర్చిపోకండి ప్లీజ్. ఈ Video కింద మీ ఒపీనియన్ని, మీరు మాకేమైనా సలహాలు ఇవ్వాలనుకుంటే కామెంట్ రూపంలో చెప్పచ్చు, లేదా మా మెయిల్ ఐడికి మెయిల్ చేయవచ్చు. మా mail I D Telugu Mojo one at Gmail dot com.